స్థానిక బాలాజీపేట నందున్న రవీంద్రభారతి పాఠశాలలో కిడ్స్ కాన్వికేషన్ ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలలో పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. తమ నృత్యాలతో పిల్లలు అందరినీ అలరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా స్వాతి వర్మ, దిశ వెల్ఫేర్ అసోసియేషన్ హాజరయ్యారు. యూకేజీ పిల్లలందరికీ ప్రశంసా పత్రాలు, పథకాలు ఇచ్చి ఆశీర్వదించి ఒకటవ తరగతి ప్రమోట్ చేశారు. ప్రిన్సిపల్ బి కుమారి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. పిల్లల మానసిక ఉల్లాసానికి, వారి సర్వతోముఖాభివృద్ధికి ఇటువంటి కార్యక్రమాలు తోడ్పడతాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి A G M B Venkatesh, Z O N Venkatesh, C G M Vasantha, G M Ramya విచ్చేసి విద్యార్థులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో డిఐఎం దర్గా ప్రసాద్ రిపీట్ ఈ కార్యక్రమంలో డిఐఎం దుర్గాప్రసాద్, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
Lollipops jumping on the bed. One fell off and bumped his head. And the doctor said, no more lollipops jumping. Head. Baby called the doctor and the doctor said, no more lollipops jump. Little lollipops jumping on the called the doctor and the doctor said, no more lollipops jumping on the bed.
అండి, ఇక్కడ పిల్లలకి కిండర్ గార్డెన్ లెవెల్లో ఉన్న పిల్లలకి గ్రాడ్యుయేషన్ సెరమనీ చేశారు. ఆ, అసలు స్టూడెంట్స్ కూడా వెరీ యాక్టివ్. అలాగే పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళు ఎంతో పేషెన్స్తో వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. ఇంకా స్టాఫ్ వరకు వచ్చి చూస్తే కనుక స్టాఫ్ are very dedicated. వాళ్ళు పిల్లలతో ప్రోగ్రామ్స్ చేయించిన అన్నీ కూడా నేను చూశాను, ఎక్సలెంట్. వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ కూడా అసలు వృధా కాకూడదు అనేసి నేను కోరుకుంటున్నాను. Really dedicated staff. ఇక్కడ వరకు వచ్చి ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మా రవీంద్ర భారతి స్కూల్స్ బాలాజీపేట బ్రాంచ్ కి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. మా బ్రాంచ్ లో పిల్లలకి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అండ్ ప్రోగ్రామ్స్ మేము పర్టికులర్ గా చాలా బాగా నిర్వహించడం జరుగుతుంది. ఇది కేవలం పేరెంట్స్ ప్రోత్సాహం వల్ల ఎంతో సక్సెస్ఫుల్ గా ఈ వన్ ఇయర్ కంప్లీట్ చేసి యూకేజీ పిల్లల్ని ఫస్ట్ క్లాస్ కి ప్రమోట్ చేయడం జరిగింది.
యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్ ప్రమోట్ అవుతున్న పిల్లలకి కిడ్స్ కాన్వకేషన్ అనేది జరగడం జరిగింది. ప్రోగ్రాంలో పిల్లల చేత ఆ, వాళ్ళ టాలెంట్ ఏదైతే ఉందో అది ఈ ప్రోగ్రాం ద్వారా బయటికి చూపించడం జరిగింది. అలాగే రవీంద్ర భారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఏపీ, తెలంగాణ, అలాగే కర్ణాటక ఓవరాల్గా ఉన్న అన్ని బ్రాంచెస్లో కూడా కిడ్స్ కాన్వకేషన్ ప్రోగ్రామ్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది.